సిరి సిరి మూవా శ్రీమంతమే నాడే.
సూర్యనారాయణ.
వాజస్య సంగతే దధిక్రావరుణో అకారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభినాముఖాకరత్నవదనాయ.
Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళైతే సాటర్డే అండ్ సండే వ్లాగ్ కలిపి పోస్ట్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ టైటిల్ చూశారు కదా, సో అర్థమైపోయింది కదా. మేము సాటర్డే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. అండ్ ఆబ్వియస్లీ ఏదైనా మనము ఒక పూజ సింపుల్ ఇంట్లో దీపం పెట్టుకుంటేనే పాజిటివిటీ మనలో చాలా రోజంతా ఉంటుంది. అలాంటిది వ్రతం చేసుకున్నాక డబుల్ అయింది నాకు happiness. Let's begin the video. ముందుగా అయితే వ్రతంకి కావాల్సినవి కొబ్బరికాయలు, పువ్వులు తెప్పించేసుకున్నాను. స్విగ్గీలోనే పెట్టేశాను. సాటర్డే మార్నింగ్ మా హస్బెండ్ వచ్చి ఓకే ఫైన్ ఇవాళ చేసుకుందాం ఈవినింగ్ అని కన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఇంకా కావాల్సినవి చూసుకుని, మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా పసుపు కుంకుమ నిండుగా ఉంటుంది. అగరొత్తులు, హారతి కర్పూరం, గంధం అన్నీ రొటీన్గా ఉండేవే కదండి. అవన్నీ ఇంకా నేనేం పెద్దగా ఆర్డర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక్కలు మనకి మండపంలోకి కావాలి కదా నవగ్రహ పూజకి. మొన్న ఈ మధ్య అన్నప్రాసన అయింది కాబట్టి మా ఇంట్లో స్టాక్ అన్నీ ఉన్నాయి, చిల్లర పైసలతో సహా. సో పూలు తెప్పించేసుకుని 10, 10:30 ఆ టైం అప్పుడు రెగ్యులర్ ఇంట్లో పూజ పునస్కారాలు అన్నీ అయిన తర్వాత ఎలాగో ఫాస్టింగ్, మనసులోకి ఆకలి అన్న భావన రాకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను, అటు తిరిగి ఇటు తిరిగి. సో పూలు గుచ్చుతున్నాను. ఎందుకు అంటే సత్యనారాయణ స్వామి ఫోటోకి వేయాలి అని. మాకు యూజువలీ ఏ పూజ చేసుకున్నా వెనకాల వెంకటేశ్వర దీపారాధన అన్నది ఆనవాయితీ. నేను ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి రూపం ఉన్న ఒక వెండిది నాణెం ఉంది, దాని మీదే చేసుకుంటాను కదా అన్న దృష్టిలో దండ తయారు చేయలేదు. తర్వాత మనసులో చాలా బాధేసింది, అయ్యో ఫోటో కూడా పెడతాను కదా గుచ్చలేకపోయానే అని పూజకు కూర్చున్న తర్వాత. దీంతోపాటు మామిడాకులు మా గెస్ట్లు ఎవరైతే ఇంటికి లంచ్ టైంకి వస్తారో వాళ్ళతో తెప్పించేసుకున్నాం మేము, వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే. కాకపోతే ఇక్కడ గుమ్మానికి కూడా బంతి దండలు ఊరికే వేసే నేను ఈ వ్రతం రోజు బ్రెయిన్లోకి ఆలోచనే రాలేదు. నాకు ఎంతసేపటికి పూజ చేసుకోవాలి సాయంత్రం అన్న థాట్ తప్ప. ఇక్కడ ఏంటి ఉపవాసం అన్నావు, వంట చేసినట్లున్నావు అనుకుంటున్నారా? మరి నా కూతురికి అన్నం పెట్టాలి కదా, దొండకాయలు కాయలు కాయలుగా వేయించాను, కూర పొడి చల్లి రసం టొమాటో వేసి పెట్టాను. కొత్తిమీర కూడా ఇంట్లో ఆ రోజు నిండుకుందనమాట. సో మా గెస్ట్లకు కూడా నేను ఇదే వెరైటీ పెట్టాను. గెస్ట్లు అంటే ఎవరో కాదు, మా అత్తగారి తోటి కోడలు వాళ్ళనమాట. వాళ్ళు నార్మల్ మా ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి తెలుసు. వాళ్ళు అసలు లంచ్‌కి రాము, ఎందుకు నువ్వు ఇలాగా ఫాస్ట్ చేస్తున్నప్పుడు మా కోసం శ్రమ అన్నారు. ఎలాగో వచ్చారు కదండీ, ఇంకా ఈ టైంలో ఇంటికి వెళ్ళి ఏం వండుతారని నేను పెట్టేశాను అనమాట. ఎలాగో మా అమ్మాయికి చేస్తున్నాను అని. వాళ్ళందరూ తిన్నాక క్లీనింగ్ అన్నీ చేసుకుని, ఇల్లు మాప్ చేశాక గుమ్మం కూడా తుడుచుకుని చక్కగా ఈ విధంగా ఇస్తరాకు ముగ్గేస్తే వేశాను. దీన్ని మీరు ఇస్తరాకు ముగ్గు అంటారా, ఫ్యాన్ ముగ్గు అంటారా చెప్పండి? సుచిత్ర ఫ్యాన్ అని ఎలా అంటావు? 3 రెక్కలే ఉంటాయి ఫ్యాన్‌కి అంటారు కదా! అంటే ఇప్పుడు కొన్ని మోడల్‌గా 4 రెక్కలు కూడా వస్తున్నాయి కదండీ, అందుకే అన్నా అనమాట. సో ముగ్గు వేసుకుని కలర్ ఫిల్ చేసుకున్నాను. జాజు నిండుకుంది, ఉన్న దాంట్లోనే మేనేజ్ చేసేసాను అనమాట. వాళ్ళు తెచ్చిన మామిడి కొమ్మలన్నీ చక్కగా ఈ విధంగా పెట్టాము. ఇప్పుడిప్పుడే పూతొస్తుంది కదా, ఎక్కువ ఎక్కువ కొమ్మలు తీసుకురాలేదన్నమాట. చక్కగా కావలసినంత వరకే తెచ్చారు. ఇంకైతే పూజ చూసేయండి. మామూలుగా అయితే నా దగ్గర సింహాసనంలో వెండి సత్యనారాయణ స్వామి రూపం కూడా ఉంది ప్రతిమ. కానీ ఎక్కువగా మొదటి నుంచి మేము ఎప్పుడు ఈ రాగి ప్రతిమకే చేసుకున్నాం గత 10 ఏళ్ళుగా.
ఓం అస్మే వరుణస్మాసు చక్షుపరప్రాణమహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యమచ్చరం తపనుతే మృడయా అమృతం వై ప్రాణ అమృతమాపః సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్నే పత్రపరివార సమేతం శ్రీ హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక శ్రీ రమా సత్యనారాయణ స్వామినే నమః.
అందుకని దీన్నే యూజ్.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. తదా ధ్యానం. ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలేనస్య యః పరః స మహేశ్వరః. శ్రీ రమా సత్యనారాయణ స్వామినే నమః. వేదోక్త దివ్యమంత్ర పుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మా పాపాత్మా పాపసంభవ
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
సత్యదేవుడని పిలుచుచుందురు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములను రూపములను పొంది భక్తులను కాపాడుచు వారి వారి కోరికలను తీర్చుచుండెను. వ్రతము చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతము చేయుచుండగా చూచినను భక్తి శ్రద్ధలతో కథన వినినను సత్యదేవుని అనుగ్రహము వలన సకల సంకష్టములను తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయాం పంచమోధ్యాయ సమాప్తః. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
గోవింద. ప్రతిసారి అమ్మని అందరినీ పిలుస్తాను కదా, మా బావగారు వాళ్ళని. ఈసారి మా వరకే చేసేసుకున్నాము. దానికి కారణం చెప్తాను ముందు ముందు వీడియోలో. సో అమ్మకి సాయంత్రం ఫోన్ చేసి ఏమనుకోకమ్మా, ఓపిక లేక వంట చేసేస్తాను కానీ తర్వాత వడ్డించడం అవన్నీ లేట్ అయ్యి నేను పడిపోతానేమో అని మా అమ్మ కూడా అర్థం చేసుకుంది. నీ కెపాసిటీ మాకు తెలుసు, దయచేసి నువ్వు పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకోకు అని. సో నువ్వే ఇక్కడికి వచ్చి భోంచేసి వెళ్ళండి నువ్వు మీ ఆయన అని చెప్పింది. శుభ్రంగా వెళ్ళి వేడివేడిగా దోశలు వేసి పెడితే మా అనూష్ వడ్డిస్తుంటే తిని వచ్చాం మేము.
వచ్చేటప్పటికి ఇల్లు ఇలా ఉంటుందని ముందే తెలుసు కదా! మనం వ్రతంలో ఉన్నాం. ప్రణవ్యకి బోర్ కొట్టి ఇష్టం వచ్చినట్టు చేసి పడేసింది. ఏమంటాం చెప్పండి, పిల్లల్ని రిస్ట్రిక్ట్ చేసే కొద్దీ మూర్ఖంగా తయారవుతారని చెప్పి తిడతాను, తిట్టను కొట్టను అని కాదు. మరి ఆడకు చేయకు అంటే ఇంక దానికి ఏమి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అందుకని. సో మొత్తానికైతే మా ఇల్లు ఇలా ఉంది. పాలు వెచ్చపెట్టి పడుకుంటాను అని అబద్ధం చెప్పి పాలు కాస్తున్నాను నిజంగానే. ఎందుకంటే భాస్కర్ అరిచాడు నన్ను ఆల్రెడీ సర్దుతున్నానని. చస్తావు, ఆల్రెడీ పొద్దున్నుంచి తిండి లేకుండా ఉన్నావు, నీ కెపాసిటీకి మించిన పనులు నువ్వు చెయ్యకు, ఇప్పుడు నిద్రపోయి లేట్ చేసుకొని. నాకేంటంటే నిద్ర లేచేటప్పటికి నాకు ఇల్లు వెల్కమింగ్గా ఉండాలి నేను పని చేస్తే, లేదంటే నాకు చాలా కోపం, విసుగు, అసహనం వచ్చేస్తాయి. బేసిక్గా మీరు వీడియోలో చూసే సుచిత్ర అబ్బా ఎంత పొలైట్గా ఎంత స్వీట్గా చాలా వావ్ వావ్ అనుకుంటున్నారు కదా, అది ఓన్లీ 50%. 50% ఏమో కోపిష్టి కాంతం అన్నమాట. ఇక్కడ మనం చక్కగా లివింగ్ రూమ్, డైనింగ్ ఏరియా, వంటగది అన్నీ సర్దేసుకున్నాను. ఒక్క అంట్లు మాత్రం నానబెట్టాను, అవి నానలేదు సరిగ్గా, రవ కేసరి చేసినవి మార్నింగ్ క్లీన్ చేసుకుందాము అని యూటిలిటీలో పెట్టేశాను అనమాట వాటిని. ఇంకా బాల్కనీ కూడా ఒకటి వాటర్ వాష్ చేయాలి. మార్నింగ్ ఇల్లంతా తుడిచి మాప్ మళ్ళీ పెట్టిన తర్వాత అప్పుడు, ఎందుకంటే దేవుడి ముందు దీపం వెలుగుతున్నప్పుడు మనం చీపురు వేయకూడదు కదా, అందుకని ఇల్లు తుడవలేదు. మాపింగ్ అన్నీ పొద్దున్నే చేసుకోవాలి, ఎలాగో మాఘ ఆదివారం పాలు పొంగించే పని ఉందని. మధ్యలో వాటర్ తాగుతూ పెట్టుకున్న గ్లాస్ కూడా ఇంక తీసుకెళ్ళి సింక్లో పెట్టేశాను. ఈ యొక్క పర్టికులర్ కౌంటర్ మీద ఆరపెట్టుకున్న నెక్స్ట్ డేకి ఏమంటారు దీపం ప్రమిదలు, నెయ్యి క్యాన్ అవి ఉన్నాయి. ఇంకా ఓపిక లేక అవి తీయలేదు. ప్రణవ్య రూమ్ అయితే మీకు పిక్చర్ ఇక్కడ వేస్తాను, బిఫోర్, ఇది ఆఫ్టర్ క్లీనింగ్ అన్నమాట. సో మొత్తానికైతే 1:30 అయిపోయింది అనుకుందాం ఇంచుమించుగా. పొద్దున్నే ఆఫ్టర్ 6 లాంగ్ అవర్స్ స్లీప్ 8కి మెలకువ తెచ్చుకుని లేచి, ఇంకంటే 6 నుంచి అలారం మోగినా బాడీ సహకరించలేదు, బ్రెయిన్ లేవాలి ప్రసాదం చేయాలి అన్న. సో మేమే కదా, ఎంత అవసరం ఏం లేదు అత్యవసరం అని పడుకుని లేచి ఫ్రెష్ అయ్యి ఈ చీపురు పట్టుకునేటప్పటికి 8:15. బాల్కనీ కడగాలి అని చెప్పాను కదా, బాల్కనీ కడిగి అంట్లు క్లీన్ చేసుకుని మాప్ అంతా పెట్టిన తర్వాత భాస్కర్ ఏమో దేవుడు మండపం అన్నీ క్లీనింగ్ చేస్తే నేను పాలు పొంగించి పరవాన్నం నైవేద్యం పెట్టానండి. మొత్తానికి సక్సెస్ఫుల్గా మూడో మాఘాదివారం కూడా పాలు పొంగించి పరవాన్నం చేసుకున్నాము.
మీకు నేను అన్నపూర్ణాదేవిని పెట్టాను కిచెన్‌లో అని చెప్తాను కదా ఎప్పుడూను. అక్కడ కూడా నేను ధూపం అంటే దశాంగమైనా వేస్తాను, దేవుడితో పాటు అగరొత్తైనా పెడతాను ఖచ్చితంగా. అండ్ చూస్తున్నారు కదా! మనీ ప్లాంట్ మొన్న ఈ మధ్య అలా మా కాలనీలో వాక్‌కి వెళ్ళినప్పుడు బయట దొరికితే పీక్కొచ్చా. చాలా పెద్దదది. దాన్ని 3 కటింగ్స్‌గా చేసి పెట్టాననమాట. కొంచెం ఇక్కడంతా ఇంకొంచెం డెకరేట్ చేసే ప్లాన్‌లో ఉన్నా. ఎక్కడండి వండుకోవడం, తినడం, తిరగడం ఇదే పని. ఇంకేమీ లేదు. ఇక్కడ పరవాన్నం అయ్యేలోపు 40 మినిట్స్ పడుతుంది ఇది. అందుకని బ్రంచ్ కింద అన్నం, కూర అండ్ చారు పెట్టేసుకున్నాం సైమల్టేనియస్‌లీ. చాలా సాత్వికమైన ఆహారం. అండ్ కూర మీకు తెలుసు, నిన్న షార్ట్ పెట్టబోయి వీడియో పెట్టేశాను. అది కూడా చండాలంగా వచ్చింది. నాకైతే సిగ్గుపోయిందనుకోండి. ఆనపకాయ పాలు పోసిన కూర నేను ఇప్పుడు మీతో మళ్ళీ షేర్ చేస్తాను. ఎవరైనా మిస్ అయితే ఈ వీడియోలో చూడండి. నైవేద్యం అంతా సూర్యుడికి సమర్పించుకుని చక్కగా దీపం అన్నీ పెట్టుకున్నాక వేడిగా కూర అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. నూనె తీసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేగాక పసుపు వేయకండి ఈ కూరలో. అండ్ బాగా మెత్తగా ఉడికించుకున్న ఆనపకాయ ముక్క, మెత్తగా అంటే పేస్ట్ కాదు, రెండు వేళ్ల మధ్యలో నొక్కితే అది ఇలా ఈజీగా అయిపోవాలి నలగడం అన్నది. ఓకే, చూడ్డానికి ముక్క ముక్కగా ఉండాలి కానీ సాఫ్ట్గా ఉండాలి, టెండర్గా. పచ్చిమిరపకాయలే ప్రాముఖ్యత ఈ కూరకి. ఇది పచ్చిమిరపకాయలో ఉన్న కారంతోనే కూర బాగుంటుంది. ఎండుమిర్చి కానీ పొడి కారం కానీ వేస్తే అసలు అది పాలకూరే అవ్వదు. కరివేపాకు అవన్నీ పోపులో వేసుకుని ముక్కలు యాడ్ చేశాను. దాని మీద తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు పాలు యాడ్ చేసి 1/4 టేబుల్ స్పూన్ పంచదార వేశాను. పాలు ఎన్ని అంటే ఎక్కువ పడినా ఏం నష్టం లేదు. ఇక్కడ మనకి పాలకూర అన్నానని పాలు పాలుగా అదేదో సేమియా పరవాన్నంలా ఉంటుందని కాదు, మంచి ఇటాలియన్ వైట్ సాస్ పాస్తాలా ఉంటుంది ఈ కూర. చూడండి, అందులో మైదా వేస్తారు అన్హెల్దీగా. ఇక్కడైతే హెల్దీగా ఈ పాలు దగ్గర పడడానికని చెప్పి మనము బియ్యం పిండి యాడ్ చేసుకుంటాం. మీరు వేసుకున్న పాలను బట్టి 1 లేదా 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసి హైలోనే పెట్టుకోవచ్చు, ఏం కాదు, ఆల్రెడీ ఉడికిన కూరే కాబట్టి. ఈ పాలు ఒక బాయిల్ వచ్చాక పిండి జల్లుకుంటాం కదా, హైలో పెట్టేస్తే కరెక్ట్గా 2 మినిట్స్లో కూర దగ్గర పడిపోతుంది. ఈ వీడియో నేనేం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు రెసిపీ, మీ కళ్ళ ముందే పాలు చూడండి ఒక బాయిల్ వచ్చాయి. నాకు ఇంకొక చెంచాడు బియ్యం పిండి పడుతుంది అనిపించి టోటల్ ఒక 1.5 2 స్పూన్స్ మధ్యలో వేసాను.
అంతే, చిటికెలో అది చిక్కపడింది. ఇప్పుడు వేడి వేడిగా కంచంలో అన్నం పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో. తినేసిన తర్వాత మంచిగా నిద్ర వస్తుంది. మన ఆడవాళ్ళకి తిన్న వెంటనే ఇలా వెళ్ళి పడుకోవడానికి అంత ఫ్లెక్సిబిలిటీ లేదమ్మా. క్లీనింగ్లు అన్నీ ఉంటాయిగా. అందుకని నేను మా అమ్మ ఇంటికి వెళ్ళి పడుకున్నాను, ఇంట్లో పనంతా చేసుకొని. సో ఈజీ కూర, ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. బట్ బీరకాయ పాలు పోసే కూర ఇలా చేస్తారో లేదో నాకు తెలియదు, నేను ఎప్పుడు తినలేదు. ఆనపకాయ మాత్రం మా అత్తగారు అండ్ మా హస్బెండ్ వాళ్ళ కజిన్ దగ్గర నేను నేర్చుకుని టిప్స్ని ఫాలో అయ్యి చేశాను. స్టార్టింగ్లో పాలు పోస్తే మా అత్తగారిలా కూర వచ్చేది కాదు. అడిగితే మా అత్తగారు చెప్పారు. అప్పుడు వాళ్ళ కజిన్ దగ్గరుండి వీడియో కాల్లో నేర్పించింది. సెట్ అయిపోయింది. సో ఇందాక పూజ క్లిప్పింగ్ పెట్టలేదని ఇక్కడ యాడ్ చేశాను. చూసారా, చిన్న చేంజ్. క్లీనింగ్ అంతా భాస్కర్ కిందంతా క్లీన్ చేశారు, అందుకని అటుదిటు ఇటుదటు అటు మార్చేశారు. మళ్ళీ మనం డీప్ క్లీన్ చేసినప్పుడు మనకు నచ్చినట్టు పెట్టుకుందాం. ఫుడ్ తిన్నాము, దేవుడివి పాత్రలు అన్నీ అక్కడ ఉన్నాయి. ఈలోపు మా తమ్ముడు కొడుక్కి నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. మొన్న ఒక 1 మంత్ ముందు చేశాను గుర్తుంది కదా, సేమ్ ఒక గ్లాస్ బియ్యంకి పావు కప్పు పెసరపప్పు తీసుకుని ఒక మంచిగా వాము యాడ్ చేసుకున్నాను. మా అమ్మ రెసిపీ చెప్పవే, నువ్వు బాగా చేసావు మొన్న అంది. అబ్బా నేను ఎందుకు చెప్తాను, అది నా సీక్రెట్ రెసిపీ, నేనే తీసుకొస్తాను అన్నాను. మీరందరూ ఉగ్గు చేస్తారు కదా పప్పులు అన్నీ వేసి, నేను ఇందులో జీడిపప్పు బాదం పప్పు అవి వేయలేదు. ఎందుకంటే అమ్మ ఆల్రెడీ రాగులు సజ్జలు జొన్నలు అన్నీ వేసి వాడికి హోమ్ మేడ్ సెర్లాక్ తయారు చేసి పెడుతుంది. మా ప్రణవ్యకు కూడా మా అమ్మ అదే నేర్పించింది నాకు. మా అమ్మ చేసి ఇచ్చేది, నేను చేసుకునేదాన్ని అయిపోతే. నాకు సరదా ఉంటుంది కదా నా తమ్ముడు కొడుకు అంటే మరి, అందుకని నేను తీసుకెళ్తున్నాను. ఇదేంటంటే మన పప్పన్నంలాగా కిచిడీలాగా అనమాట. ఇందులో వాడు కొంచెం ఇప్పుడు 9 మంత్స్ కాబట్టి నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత నేను క్యారెట్ అవి ఇంట్రొడ్యూస్ చేయమని చెప్తున్నా. ఉడికించి ఇప్పుడు ఆల్రెడీ పెడుతున్నారు ప్యూరీ. అలా కాకుండా ఇందులోనే ఒకరోజు గ్రీన్ పీస్, ఒకరోజు క్యారెట్, ఒకరోజు క్యాబేజ్ అలా వేసి మ్యాష్ చేసి నెయ్యి వేసి పెడితే తినడం అలవాటు అవుతుంది అన్నట్లు. సో ఇది ఇంకొక నెల 2 నెలలు వచ్చేస్తుంది వాడు తినే తిండికి. సో మా అమ్మ ఇంటికి వెళ్ళాము, అన్నీ పట్టుకొని అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను ఆ అన్నం తయారీ అయ్యేలోపు బియ్యం. అమ్మ అప్పుడే ఫ్రెష్గా నువ్వులు, పల్లీలు, బాదాం ఉన్నవేవో పప్పులన్నీ వేసేసి లడ్డూలు చేసిందంట. సో మా అనూష చక్కగా చుట్టింది, నేను శుభ్రంగా తిన్నాను. అండ్ ఇవి ఏమో తప్పాల చెక్కలను చేస్తారు. చిన్నప్పుడు పచ్చిశనగపప్పు అది చేసేవాళ్ళు. పిండి అప్పటికప్పుడు కలిపి పెసరపప్పు వేసి చేసిందనమాట. పచ్చిశనగపప్పు నానపెట్టే టైం లేదు. అంటే మనం వెళ్ళి అమ్మ ఆకలేస్తుంది అన్నాను. మనం 11ంటికి ఇక్కడ తిన్నాం, 2ంటికి అక్కడికి వెళ్ళాము. వెంటనే మనకి క్రేవింగ్స్ మొదలయ్యాయి అనమాట. యూజువల్లీ నాకు మా తమ్ముడు నేను ఇద్దరం కలిసామంటే తిండే తిండి. చూసారు కదా ఎక్కడికి వచ్చామో, జస్ట్ పరాటాస్ అని మనకి Virinchi hospital Banjara Hills road number 12 ఉంటుంది చూడండి. డౌన్కి వెళ్తే విరించి, రైట్ సైడ్ ఒక శ్మశానం వచ్చి ఆలా లిబర్టీ అన్నీ ఉంటాయి. లెఫ్ట్లో ఉంటుందన్నమాట ఇది. మా అమ్మ నేను కూడా వస్తానురా, అలా ఇంట్లోనే ఉంటున్నాను కదా అంది. సో అమ్మ, నేను, అనూష, సంపత్, తమ్ముడు అంటే మా తమ్ముడు సారీ, వాడి కొడుకు, అందరం కలిసి వెళ్ళాం. నేనైతే రైస్ తినాలన్న క్రేవింగ్ నాకు ఈజీగా ఉంటుంది. అండ్ బిర్యానీ అంటే పిచ్చెక్కిపోతుంది అనమాట. సో బిర్యానీ అని ఆర్డర్ చేస్తే తవా పులావ్ లాగే టేస్ట్ ఉంది. మా తమ్ముడు టేస్ట్ చూసాడు, అక్క బాగుందని వాడు అది ఆర్డర్ చేసుకున్నాడు. ప్రణవ్యకేమో పన్నీర్ పరాటా ఆర్డర్ చేసా. కొంచెం పన్నీర్ ప్రోటీన్ కదా, అమ్మగారికి కొంచెం బలమైన వస్తుంది, ఆవిడ తినే పిచ్చి పిచ్చి చపాతీలో ఏముందిలే, ఇవన్నీ ప్యూర్ వీట్ ఫ్లార్ ఏం కాదు కదండి బయటవి. బట్ ఈ ప్లేస్ అథెంటిక్ వెజిటేరియన్ పంజాబీ ఏమంటారు ప్లేస్ అన్నమాట. చిన్నది క్యూట్ లిటిల్ స్పేస్లో వాళ్ళు చేస్తారు. సో ఈ సో కాల్డ్ పన్నీర్ బిర్యానీ ఏది ఇచ్చారో తవా పులావ్, నేను మా తమ్ముడు తిన్నాం. ఆలు మటర్, రోటీ, పరాటాలు మా వాళ్ళు మిగతా వాళ్ళు తిన్నారు. అమ్మ అసలు ఇలాంటివి బయట తినదు. అందులో మాఘ ఆదివారం మీరు కోటి రూపాయలు ఇస్తానన్నా ఆవిడ బయట మంచినీళ్ళు కూడా తాగదు. ఇంకా అందుకని మేము బలవంతం మీద బాదం మిల్క్ ఇప్పించాం అనమాట. సో పాపం ఇడ్లీ చేస్తానంది ఇంట్లో. ఆహా లేదు జస్ట్ పరాటాస్కి వెళ్దాము సరదాగా అని వాడు తీసుకెళ్ళాడు మమ్మల్ని. చోలే కర్రీ ఇస్తారు నాకు ఈ పంజాబీ దాబా ఇలాంటి వాటిల్లో మన బిర్యానీతో పాటు అది నచ్చుతుంది. నాకు రెగ్యులర్ సలానా ఏదో చేస్తారు చూడండి, అది నచ్చదు ఎందుకో మరి. జివహకో రుచి టైప్స్ నేను. ఫుడ్ తినేసి అమ్మ వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మా ఇంటికి వెళ్ళిపోయాం. జస్ట్ ఒక 7 to 10 kilometers డిస్టెన్స్లోనే ఉంటారు. సో మీరు అడగచ్చు, నువ్వేమో వాళ్ళని పిలవకుండా నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో తిన్నావు, మొన్న మళ్ళీ నిన్న కూడా వెళ్ళావని. మా తమ్ముడు ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి నువ్వు రావాలి, నువ్వే రావాలి, నేనే చేయాలి ఇలాంటివి ఉండవు.
Amma, I don't have phone. You only have phone. I only don't have.
సిరి సిరి మువ్వ శ్రీమంతమే నాడే ఆ ఆశగా మనసు. నేను మిక్స్ అయిపోతానా మనసూగక
Amma, Amma, why children don't have phone? Amma, children కి ఫోన్ ఎంత లేదు?
ఉండకూడదు, చూడకూడదు.
ఎందుకు? ఉందా? ఎందుకు లేదు?
ఎప్పుడు అవసరమో అప్పుడు ఇస్తారు. ఇప్పుడు నుంచి చూస్తే కళ్ళు పోతాయి. ఈ సినిమా ఏ సినిమానో మీకు ఎవరికైనా తెలుసా? కామెంట్ చేయండి. రేపటి వీడియోలో నేను చెప్తాను. మొత్తానికైతే మేము మా ఇంటికి బయలుదేరిపోయాము.
ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Maximum everyday video post చేయడానికే నేను ట్రై చేస్తున్నాను. బట్ 100 వ్యూస్ కూడా రావట్లేదు. అది కొంచెం గిల్లినట్టు అనిపిస్తుంది బాధగా. But that's okay. మనం ఏమంటారు, రిజల్ట్ని ఆశించి పని చేయకూడదు, మన పని మనం చేసుకుంటూ పోవాలి అని అప్పట్లో ఎవరో ఏదో చెప్పినట్టు గుర్తు. సో అదే ఫాలో అవుదాం మరి, తప్పదు కదా. Thank you for watching. Bye. See you in other video.